నల్లమల అడవి ఆ రాత్రి భీకరంగా ఉంది. ఆకాశం చిల్లులు పడినట్లు వర్షం కురుస్తోంది. చెవులు పగిలేలా ఉరుముల శబ్దం, కళ్ళు మిరుమిట్లు గొలిపేలా మెరుపుల వెలుగులు. ఆ దట్టమైన అరణ్యంలో ముళ్ల పొదల మధ్య ఒక గిరిజన స్త్రీ ప్రాణభయంతో పరిగెడుతోంది. ఆమె గుండె వేగం ఆ ఉరుముల శబ్దానికి పోటీపడుతోంది. ఆమె చేతిలో కొన్ని గంటల క్రితమే పుట్టిన పసికందు ఉంది. ఆ బిడ్డ ఏడుపు శబ్దం ఆ హోరుగాలిలో కలిసిపోతోంది. ఆమె వెనుక కొంత దూరంలో కాగడాల వెలుగులు కదులుతున్నాయి. ఆడపిల్ల పుట్టి మా వంశానికి మచ్చతెస్తావా? దాన్నిక్కడే పాతిపెట్టాలి, పట్టుకోండి అంటూ కిరాతకమైన అరుపులు వినిపిస్తున్నాయి. వాళ్ళు ఎవరో కాదు, ఆ పసిబిడ్డకు సొంత మేనమామలు. ఆడపిల్ల పుట్టిందన్న ఒకే ఒక్క కారణంతో ఆ పసిప్రాణాన్ని బలిగొనడానికి కంకణం కట్టుకున్న రాక్షసులు. ఆ తల్లికి ఇక శక్తి లేదు. కాళ్ళు తడబడుతున్నాయి. ఎటుచూసినా గాఢాంధకారం. ఆ మెరుపు వెలుగులో ఆమెకు ఒక పాతబడిన, ఎండిపోయిన దిగుడుబావి కనిపించింది. దాని పక్కనే దట్టమైన పొదలు ఉన్నాయి. ఆమె మనసులో ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంది. తన బిడ్డనైనా బ్రతికించుకోవాలి. ఆమె ఆ పొదల మాటున వర్షానికి తడవని ఒక సురక్షితమైన చోట ఆ పసికందును పడుకోబెట్టింది. తన చీర కొంగును చింపి బిడ్డకు కప్పింది. కన్నీళ్లతో ఆ పసిముఖాన్ని చివరిసారిగా ముద్దాడింది. వెంటనే ఆ మనుషులను దారి మళ్లించడానికి బిడ్డ ఉన్న దిశకు వ్యతిరేక దిశలో గట్టిగా అరుస్తూ పరుగెత్తడం మొదలుపెట్టింది. ఆ కాగడాల వెలుగులు ఆమె వైపు తిరిగాయి. ఆ పసికందు ఒంటరిదైంది. అడవిలోని క్రూరమృగాలు రక్తపు వాసన పసిగట్టాయి. ఒక చిరుతపులి ఆ పొదలవైపు అడుగులు వేసింది. సరిగ్గా అదే సమయానికి ఎక్కడినుండో ఒక ఆడతోడేలు అక్కడికి వచ్చింది. అది ఆ పసిబిడ్డను చూసింది. దాని కళ్లల్లో క్రూరత్వం లేదు, ఒక రకమైన జాలి ఉంది. బహుశా అది కూడా ఈ మధ్యే తన పిల్లలను పోగొట్టుకుందేమో. ఆ తోడేలు ఆ చిరుతపులివైపు చూసి గాండ్రించింది. ఆ రాత్రంతా ఆ తోడేలు ఆ పసిబిడ్డ ఉన్న పొదలకు కాపలాగా నిలబడింది. అడవి తల్లి ఆ తోడేలు రూపంలో ఆ బిడ్డకు రక్షణ కవచంగా మారింది. తెల్లవారింది. వర్షం తగ్గింది. అడవి ప్రశాంతంగా ఉంది. ఫారెస్ట్ రేంజర్ రంగయ్య తన రోజువారీ గస్తీలో భాగంగా ఆ ప్రాంతానికి వచ్చాడు. అతనికి పసిబిడ్డ ఏడుపు వినిపించింది. ఆశ్చర్యంతో చుట్టూ చూశాడు. ఎండిపోయిన బావి పక్కన పొదల్లో ఒక పసికందు కనిపించింది. రంగయ్య పరుగున వెళ్లి ఆ బిడ్డను ఎత్తుకున్నాడు. చుట్టూ తోడేలు అడుగుజాడలు చూసి ఆశ్చర్యపోయాడు. ఇంత ఘోరమైన అడవిలో రాత్రంతా ఈ బిడ్డ ఎలా బ్రతికింది అని విస్మయం చెందాడు. ఆ బిడ్డను గుండెలకు హత్తుకున్నాడు.
రంగయ్య ఆ పాపను తీసుకుని నేరుగా దగ్గరలోని పట్టణంలో ఉన్న అమ్మ ఒడి అనాథాశ్రమానికి వెళ్ళాడు. ఆశ్రమం నిర్వాహకులకు జరిగినదంతా చెప్పాడు. వారు ఆ పాపను ఎంతో ప్రేమతో స్వీకరించారు. రంగయ్య ఆ పాప వంక చూసి, అడవి కష్టాల కడలిని ఈది బ్రతికింది, అందుకే ఈమెకు సింధు అని పేరు పెడదాం అన్నాడు. ఆ విధంగా ఒక తల్లి త్యాగం, ఒక జంతువు చూపిన మానవత్వం, ఒక అధికారి చూపిన బాధ్యత కారణంగా సింధు ప్రయాణం మొదలయ్యింది.
అడవిలో పుట్టి ఆశ్రమంలో పెరుగుతున్న సింధుకి ప్రపంచమంటే పెద్దగా తెలీదు. కాని ఆ ఆశ్రమంలో ఆమె ప్రపంచం మొత్తం లలిత. తల్లిదండ్రుల్లేని ఆ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం. సింధుకి లలిత కేవలం స్నేహితురాలు కాదు, తాను కాపాడుకోవాల్సిన చెల్లి. సింధులోని ధైర్యం, లలితలోని అమాయకత్వం ఒకరినొకరు విడిచి ఉండలేంతగా ఉండేవి. మనమెప్పుడూ విడిపోకూడదు సింధూ అని లలిత తరచూ అనేది. ఆ విషాద మధ్యాహ్నం ఆ రోజు ఊరి సర్పంచ్ భూషణం పుట్టినరోజు. ఆడంబరంగా తన గొప్పదనం చాటుకోవడానికి ఆశ్రమానికి అన్నదానం ఏర్పాటు చేశాడు. రంగురంగుల బట్టలు వేసుకుని ఫోటోలకు ఫోజులిచ్చాడు. పిల్లలందరూ ఆకలితో ఆతృతగా ఆ బిర్యానీ తిన్నారు. లలిత కూడా ఎంతో ఇష్టంగా తిన్నది. కాని గంట తిరిగేసరికి ఆశ్రమం ఒక నరకంలా మారింది. పిల్లలు వాంతులు చేసుకోవడం మొదలుపెట్టారు. ముఖ్యంగా బలహీనంగా ఉండే లలిత పరిస్థితి విషమించింది. సింధూ, కడుపు మండుతోంది, అమ్మో అంటూ లలిత నేలమీద వెలవెలలాడింది. నిస్సహాయత. సింధు కంగారుగా వార్డెన్ దగ్గరకు పరిగెట్టింది. మేడం, లలితకు సీరియస్గా ఉంది, డాక్టర్ని పిలవండి అని కాండ్లవేళ్లా పడింది. కాని ఆ వార్డెన్ నిర్లక్ష్యంగా, అజీర్తి చేసి ఉంటుందిలే, పడుకుంటే తగ్గుతుంది అని కసురుకుంది. ఆశ్రమానికి దగ్గర్లో ఆసుపత్రి లేదు, వెళ్లడానికి వాహనం లేదు. లలిత శరీరం చల్లబడిపోతోంది. సింధు ఒడిలో తలపెట్టుకుని లలిత కళ్ళు తేలేసింది. సింధు గుండె పగిలేలా ఏడుస్తూ, లలిత, కళ్ళు తెరువు, లలిత అని ఎంత పిలిచినా లాభం లేకపోయింది. తన ప్రాణ స్నేహితురాలు కల్తీ ఆహారానికి, వార్డెన్ నిర్లక్ష్యానికి బలైపోయింది. అన్యాయం విషయం బయటకు పొక్కింది. కాని సర్పంచ్ భూషణం తన రాజకీయ పలుకుబడిని ఉపయోగించాడు. పోలీసులు వచ్చారు, కాని సర్పంచ్కి సెల్యూట్ కొట్టారు. పిల్లలు ఏదో చెత్త తిని ఉంటారు, నా భోజనం వల్ల కాదు అని భూషణం బుకాయించాడు. కేసు నమోదు కాలేదు. లలిత చావుకు కనీసం విలువ కూడా లేకుండా పోయింది. సింధు ఆ చిన్న వయసులోనే వ్యవస్థలోని కుళ్ళును చూసింది. ఆమె కళ్లలో నీళ్లు ఇంకిపోయి నిప్పులు రగులుతున్నాయి. సరిగ్గా అప్పుడే సైరన్ మోతతో ఒక తెల్లటి కారు ఆశ్రమంలోపలికి దూసుకువచ్చింది. అందులోంచి ఒక యంగ్ లేడీ కలెక్టర్ దిగింది. ఆమె మొహంలో గాంభీర్యం చూసి పోలీసుల వెన్నులో వణుకు పుట్టింది. ఆమె నేరుగా వంటగదిలోకి వెళ్ళింది. మిగిలిన భోజనాన్ని సీజ్ చేసింది. రిపోర్ట్స్ తెప్పించుకుంది. నిర్లక్ష్యంగా వ్యవహరించిన వార్డెన్ను అక్కడికక్కడే సస్పెండ్ చేస్తూ ఆర్డర్స్ జారీ చేసింది. అడ్డు చెప్పడానికి వచ్చిన భూషణం వైపు కన్నెత్తి కూడా చూడకుండా,
కల్తీ ఆహారం సప్లై చేసినందుకు నీ గోడౌన్ సీజ్ చేస్తున్నాను. నీ మీద క్రిమినల్ కేస్ బుక్ అవుతుంది అని గంభీరంగా చెప్పింది. ఆ ఊరిని శాసించే సర్పంచ్ ఆ కలెక్టర్ ముందు చేతులు కట్టుకుని నిలబడాల్సి వచ్చింది. ఆ మూల నిలబడి ఇదంతా చూస్తున్న సింధుకి ఒక కొత్త వెలుగు కనిపించింది. అంతసేపు ఎవరి కాళ్ల దగ్గరైతే తను బ్రతిమిలాలిందో అదే మనుషులు ఆ కలెక్టర్ ముందు వణికిపోతున్నారు ఆమె గమనించింది. సింధు తన కన్నీళ్లను తుడుచుకుంది. లలిత మృతదేహం వైపు చూస్తూ మనసులో ఒక బలమైన శపథం చేసుకుంది. లలిత, నిన్ను కాపాడుకోవడానికి నా ఏడుపు సరిపోలేదు. ఈ సమాజంలో న్యాయం జరగాలంటే, తప్పును శిక్షించాలంటే కన్నీళ్లు కాదు, ఆ మేడంలాంటి అధికారం కావాలి. నేను కూడా కలెక్టరవుతాను. మనలాంటి పేదోళ్లకు దిక్కవుతాను. అడవిబిడ్డ సింధు ప్రయాణం ఇప్పుడు ఐఏఎస్ సింధు వైపు మళ్ళింది. అశోక్నగర్ చౌరస్తా, హైదరాబాద్. అశోక్నగర్ సివిల్స్ ఆశావహుల కలల సామ్రాజ్యం. అక్కడ లక్షలు కట్టి కోచింగ్ తీసుకునే స్తోమత సింధుకి లేదు. ఆమె దగ్గర ఉన్నదల్లా గుండెనిండా ధైర్యం, కళ్లనిండా లలిత జ్ఞాపకం. ఆమె ఒక ప్రముఖ స్టడీ సర్కిల్ పక్కనే ఉన్న ఒక చిన్న టీ కొట్టులో పనికి కుదిరింది. ఏమ్మా, చదువుకున్నట్టున్నావు, ఇక్కడ టీ గ్లాసులు కడుగుతావా అని టీ కొట్టు యజమాని అడిగాడు. బతికడానికి ఏదో ఒక పని చెయ్యాలి కదా తాతా అని నవ్వింది సింధు. కాని ఆమె అసలు ఉద్దేశం వేరు. కిటికీ పాఠాలు మరియు చెత్త కాగితాలు. ఆ టీ కొట్టు సరిగ్గా క్లాస్రూమ్ కిటికీకి ఆనుకుని ఉంటుంది. లోపల మైకులో ఫ్యాకల్టీ చెప్పే పాలిటీ, హిస్టరీ పాఠాలు సింధుకి అస్పష్టంగా వినిపించేవి. సింధు ఒక చేత్తో టీ గ్లాసులు కడుగుతూనే మరోపక్క తన చెవులను కిటికీ వైపు ఉంచి ఏకాగ్రతతో పాఠాలు వినేది. లోపల డబ్బు కట్టిన వాళ్లకన్నా బయట టీ అమ్మే సింధూకే ఆ పాఠాలు బాగా వంటబట్టేవి. క్లాసయ్యాక విద్యార్థులు బయటకు వచ్చి టీ తాగుతూ జిరాక్స్ పేపర్లు, న్యూస్ పేపర్ క్లిప్పింగ్సు అక్కడే పారేసి వెళ్లేవారు. అందరికీ అది చెత్త. కాని సింధుకి అది నిధి. వాళ్లు వెళ్ళాక ఆ నలిగిపోయిన పేపర్లను ఏరుకుని వాటిని ఇస్త్రీ చేసి రాత్రిళ్లు చదువుకునేది. ఆమెకు ఉండడానికి గదిలేదు. రాత్రయితే చాలు, మహాత్మాగాంధీ బస్టాండ్లోని వెయిటింగ్ రూమ్ ఆమె స్టడీ రూమ్. అక్కడ ఉండే అరకొర వెలుతుర్లో దోమల బెదర మధ్య ఆ పాత పేపర్లను చదువుకుంటూ నోట్సు రాసుకునేది. నిద్రముంచుకొస్తే చన్నీళ్లతో కళ్ళు కడుక్కుని మరీ చదివేది. ఒకరోజు సాయంత్రం టీ కొట్టు దగ్గర కొంతమంది ఆకతాయిలు చేరారు. సింధు టీ ఇస్తుంటే ఒకడు ఆమె చేతిని తాకడానికి ప్రయత్నిస్తూ, ఏమ్మే పిల్లా, రాత్రిపూట మా రూంకి రావచ్చు కదా, నోట్స్ మేమే ఇస్తాం అని వెకిరిగా నవ్వాడు. మిగతావాళ్లు కూడా నవ్వారు. సింధు భయపడలేదు. టీ గ్లాసును గట్టిగా టేబుల్ మీద పెట్టింది. ఆ శబ్దానికి వాళ్లు నిశ్శబ్దమయ్యారు. ఆమె సూటిగా వాడి కళ్లల్లోకి చూసి గంభీరంగా చెప్పింది,
Section three fifty four A లైంగిక వేధింపులు, నా చేతిని తాకడానికి చూసినందుకు మూడేళ్ల జైలు శిక్ష. సెక్షన్ ఫైవ్ not nine స్త్రీని మాటలతో అవమానించినందుకు మరో ఏడాది జైలు. పబ్లిక్ న్యూసెన్స్ కింద సెక్షన్ టూ నైంటీ ఫోర్. ఇప్పుడే వందకి డయల్ చేయమంటారా, లేక మర్యాదగా టీ తాగిపోతారా? ఆమె నోటి నుండి ధారాళంగా వస్తున్న చట్టాలను చూసి ఆ ఆకతాయిలు బెంబేలెత్తిపోయారు. సారీ సిస్టర్ అని చెప్పి పరుగులంకించారు. ఆ రోజు టీ కొట్టు యజమాని సింధు వైపు గర్వంగా చూశాడు. ఆమె మౌనం పిరికితనం కాదు, అవసరమైనప్పుడు పేలే తుపాకీ అని అర్థమైంది. మొదటి ప్రయత్నం ఫెయిల్. రెండోసారి ఇంటర్వ్యూ దాకా వెళ్ళి వెనక్కి వచ్చింది. మూడు, నాలుగు వరుస వైఫల్యాలు. నిరాశ ఆమెను ఉక్కిరిబిక్కిరి చేసింది. నా రాత ఇంతేనేమో, టీకొట్టుకే పరిమితమవుతానేమో అని ఏడ్చిన రాత్రులెన్నో. కాని కళ్ళు మూసుకుంటే చాలు, లలిత ఆఖరిచూపు, సర్పంచ్ భూషణం అహంకారం, కలెక్టర్ మేడం సంతకం ఇవే గుర్పొచ్చేవి. నేను ఓడిపోతే లలిత చావు ఓడిపోతుంది అని మళ్లీ పుస్తకం పట్టింది. ఐదో ప్రయత్నం ఫలితాలు వచ్చాయి. ఢిల్లీ నుండి లిస్టు వచ్చింది. టీకొట్టు దగ్గర రేడియోలో వార్తలు వస్తున్నాయి. సివిల్స్ ఫలితాల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించిన తెలుగమ్మాయి కె సింధు. టీ గ్లాసులు కడుగుతున్న సింధు చేతులు ఆగిపోయాయి. కళ్లనుండి ఆనందభాష్పాలు రాలై. టీకొట్టు తాత పరుగున వచ్చి ఆమెను హత్తుకున్నాడు. బస్టాండ్లో పడుకున్న అనాథ, టీకొట్టులో పనిచేసిన కూలీ ఇప్పుడు దేశం మెచ్చిన అఫీసరయింది.
Thank you for watching our channel. Please like, share, and subscribe.